అనగనగా ఓ గ్రామం. ఆ గ్రామంలో ఓ బావి. ఆ బావి నీరే ఆ గ్రామస్తులంతా తాగుతారు. ప్రతి పల్లెలోనూ బావులుంటాయి. ఇందులో వింతే ఉంది అనుకుంటారా? మిగతా బావులు వేరు, ఈ ఊరులో బావి వేరు. నిజానికి ఈ బావి కారణంగానే ఇప్పుడు ఆ ఊరు ఫేమస్ అయింది. ఎందుకంటే ఇందులో నీళ్లు తాగడం వల్ల కమలలు పుడుతున్నారట. ఈ రోజు అంతర్జాతీయ కమలల దినోత్సవం సందర్భంగా ఈ బావి కథ ఏంటో, ఆ గ్రామం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం పాత దొడ్డిగుంట అనే గ్రామంలో ఈ స్పెషల్ బావి ఉంది. ఇందులో నీరు తాగితే కమలలు పుడతారు అని ప్రసిద్ధి. అందుకు తగినట్టే ఈ ఊరిలో కమలల జనాభా ఉండటం విశేషం. మామూలుగా ఏదైనా ఊరికి వెళితే ఇద్దరు లేదా ముగ్గురు కమలలు కనిపించవచ్చు. కానీ దొడ్డిగుంటలో మాత్రం ఏ ఇంటి తలుపు తట్టినా కమలలే మనకు కనిపిస్తారు. ఇక్కడ ఏకంగా దాదాపు నూట ముప్పై మంది కమలలు ఉన్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. మరి ఈ బావి సంగతి బయటికి ఎలా తెలిసిందంటే, గతంలో ఈ గ్రామానికి బదిలీ అయిన ఉపాధ్యాయుడికి ఇక్కడికి వచ్చాకే కమలలు పుట్టారట.
చదువు చెప్పడానికి వచ్చాడు ఇక్కడికి. చదువు చెప్పడానికి వస్తే పిల్లలు లేరు అతనికి. పిల్లలు లేకపోతే మీ నీళ్ళు తాగితే కవలు కలిగారు.
తన పాఠశాలలో అనేక మంది కమలలు ఉండడం, గ్రామంలోనూ చాలా మంది కవలలు కనిపించడంతో దీనిపై ఆరా తీయగా గ్రామస్తులంతా తాగేందుకు ఆ బావి నీరే ఉపయోగిస్తున్నారని, దీనివల్లే కమలలు పుట్టారని గ్రహించారు. గత నూట ముప్పై ఏళ్లుగా ఆ గ్రామంలో ఎక్కువ మంది కమల పిల్లలు పుడుతుండటంతో ఈ ప్రచారానికి బలం చేకూరింది. దీంతో తెలుగు రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వచ్చి ఆ బావి నీళ్లు తాగుతుంటారు.
మరి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి, మరి మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్ నుంచి, మరి అలాగే కర్ణాటక నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మా గ్రామానికి రావటం, మరి ఇక్కడి నుంచి టిన్ టిన్నులు కొలిది నీళ్లు పట్టుకెళ్తాం, వాళ్ళు తాగటం, అలాగా కవల పిల్లలు పుడుతున్నారు ఒక నమ్మకం.
దొడ్డిగుంటలో నీళ్లు తాగితే కవల పిల్లలు పుడుతున్నారని తెలిసిందండి. మా చుట్టాలకు నీళ్లు కావాలంటే ఇక్కడికి వచ్చామండి.
విదేశాల్లో ఉండేవారు సైతం ఆ నీటిని అక్కడి నుంచి బాటిల్స్లో తెప్పించుకున్న సందర్భాలు ఉన్నాయని, పక్క రాష్ట్రాల నుంచి కార్లలో గ్రామానికి వచ్చి టిన్నులతో ఈ బావి నీళ్లు తీసుకువెళ్తూ ఉంటారని గ్రామస్తులు చెబుతున్నారు.
కవల పిల్లలు ఈ నీళ్ళు తాగిన వాళ్ళకి ఎక్కువ కవల పిల్లలు పుట్టారండి. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా కవల పిల్లలే పుట్టారండి.